మీకు దొరుకును. ఏం అడగమంటున్నాడు దేవుడు? మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా అడగండి, మీకు దొరుకుద్ది అన్నాడు. ఈ మాట పట్టుకుని మీ జీవితంలో ఎక్కడెక్కడ సంతోషం లేక ఎక్కడెక్కడ బాధపడుతున్నారో దేవుని సన్నిధిలో ఏం చేయండి, మీరు అడగండి. దేవుడు అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడు. ఇది వాగ్దానాలు. ఇవన్నీ కూడా ఏంటో తెలుసా? ఈ వాగ్దానాలు మనం విన్నాం. మనం దేవుడు ఏం చేశాడంట? ఆ వాగ్దానాలు ఇచ్చాడు. ఎలాంటి వాగ్దానాలు? అమూల్యములు, అత్యధికమైన వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చాడంట. రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తారు. ఎలక్షన్స్ కు ముందు వాగ్దానాలు చేస్తారు. ఏవేవో మీకు అది చేస్తాం, మీకు ఇది ఇస్తాం, డ్వాక్రాల రుణమాఫీలు చేసేస్తాము, రైతులకి కరెంటు బిల్లులు లేకుండా చేసేస్తాము, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాము, ఏవేవో వాళ్ళు వాగ్దానాలు చేస్తారు. ఉన్న ప్రభుత్వం కూడా ఏదో చేసింది, అంతకుముందు ప్రభుత్వం కూడా ఏవో చేసింది. వాళ్ళు చేసే వాగ్దానం నిన్ను సంపూర్ణంగా కాపాడుతుందా? సంపూర్ణంగా నిన్ను భద్రపరుస్తుందా? భద్రపరుస్తుందా? వాడు చేసే వాగ్దానం కొంతవరకే. ఒక గ్యాస్ బండ లేకపోతే 2-3 గ్యాస్ బండలు ఇస్తాను, 3 గ్యాస్ బండలతో మీ కాపురం అంతా వెళ్ళిపోద్దా? వెళ్ళదు. దేవుడిచ్చిన వాగ్దానాలు అంటే నీ జీవితం మొత్తానికి సరిపోయినటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడు. మన బ్రతుకు మొత్తానికి సరిపోయినటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడు. గ్యాస్ బండ ఇవ్వకపోతే ఎన్ని సణుక్కుంటారు ఇప్పుడు ఆ చంద్రబాబు గారు ఇవ్వకపోతే. గ్యాస్ బండల మీద ఉన్న ఆసక్తి దేవుని వాగ్దానాల మీద ఉండదు. ఆడపిల్లలకి ఎంత 1500 ఇస్తానంది, 1500. ఆ 1500 మీద దృష్టి పెట్టుకుని ఇవ్వకపోతే ఏం చేశాడమ్మా చంద్రబాబు, ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు అని చెప్పేసి ఎంత కేకలు, ఎర్రి కేకలు వేస్తారు. ఏం చేశాడు అని చెప్పేసి ఇస్తే గనక చంద్రబాబు నాయుడు గారు మంచోడు, లేకపోతే చెడ్డోడు అని చెప్పేసి. అంటే సరే, నీకు 1500 ఎంతో కొంత నీకు అవసరం తీర్చబడతలేండి. పేదవారికి మరీ తినడానికి లేక ఇబ్బందులు పడే వారికి ఆ 1500 కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు ఉంటే ఉండొచ్చు, నేను కాదని చెప్పను. ఆ 1500 మీద ఉన్న ఆసక్తి, ఆ 1500 మీద ఉన్న దృష్టి, చంద్రబాబు నాయుడు గారు చేసిన వాగ్దానాల మీద ఉన్నటువంటి దృష్టి దేవుడు చేసిన వాగ్దానాల మీద ఉండదు. దేవుడు ఏమన్నాడు? అడుగు. ఆయన ఏమన్నాడు? 1500 ఇస్తాను. దేవుడు అన్నాడు, నువ్వు అడుగు, నీకేం కావాలన్నాడు. ఏది గొప్పది చెప్పండి ఇప్పుడు? ఏది గొప్పది? నేను రాజకీయ నాయకులు నేను చులకన పరచని చెప్పట్లేదు, మీకు విధానం చెప్పడానికి అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఆయన 1500 ఇచ్చినా స్తోత్రం, ఇవ్వకపోయినా దేవునికి స్తోత్రం. దేశాన్ని చక్కగా అభివృద్ధి పథంలో నడిపిస్తే చాలు. అర్థమైందండి? మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నీకు 1500 ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వేం తిట్టవు. అర్థమైంది? మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాయి, 3 ఏళ్ళు వస్తాయి, నెలకు అనుకుంటున్నావు. ఇవ్వకపోయినా మన అధికారులు ఏం చేయకూడదు, దూషించకూడదు, తిట్టకూడదు. లేని ఎక్కడ తీసుకొచ్చి ఇస్తారు వాళ్ళు మనకి? మరి లేనప్పుడు ఎందుకు వాగ్దానాలు చేశాడు అంటే ఇద్దాం అనుకున్నాడు, పాపం ఇవ్వలేకపోయాడు. ఇద్దాం అనుకుంటారు, ఇవ్వలేకపోతారు. చేద్దాం అనుకుంటారు, చేయలేకపోతారు. ఎవరు తీసుకోవాలా? దేవుడు చెప్తున్నాడు. ఆయన మీకు ఉదాహరణకి మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఆయన 1500 ఇస్తానన్నాడు, అంతే. గ్యాస్ బండి ఇస్తానన్నాడు, ఇంకేదో ఇస్తానన్నాడు. ఇప్పుడు ఈయన ఏమన్నాడు తెలుసా? అడగండి నేను మీకు ఇస్తాను. ఏంటిది? నువ్వేదో అడుగుతావు, నీకు ఏది కావాలో అది అడుగు. నువ్వు దేనికోసం ఏడుస్తున్నావో, దేనికోసం దిగులు పడుతున్నావు, దేనికోసం కలవరపడుతున్నావో అడుగు. నీ సంతోషం సంపూర్ణమగునట్లుగా అడిగే. నీకు ఏది కావాలంటే అది అడిగే అంటున్నాడు దేవుడు. నీకు ఏది కావాలంటే అది అడుగు, నేను ఇస్తా, నేను చేస్తా అని దేవుడు చెప్తున్నాడు. ఎవరు వాగ్దానాలు గొప్పవి? దేన్ని పట్టుకుంటావు ఇప్పుడు?
దేని పట్టుకుంటావు? ఇప్పుడు ఆయన చేసిన వాగ్దానాలు పట్టుకుని ఏది ఆయన ఇచ్చాడా పెట్టాడా ఇవ్వలా ఏం లేదు అంటావు. ఈయన ఇస్తానన్నవాడిని ఏం చేసావు? విడిచిపెట్టేసి. ఈ పెద్దగా లక్ష్య పెట్టావు, ఈ పెద్దగా లెక్కలో ఉండవు. ఏది లెక్కలో ఉంటాయి? రాజకీయ నాయకులు ఇస్తానన్నదే దృష్టిలో పెడతాం. అర్థమవుతుందండి? స్థలం ఇస్తాన్నాడో పొలం ఇస్తాన్నాడో ఏది ఇస్తాన్నాడో దాని మీద దృష్టి పెట్టేసి ఏమిచ్చాడు ఏమిచ్చాడు అని ఇస్తే కనుక ఏం చేస్తావు? సంతోషపడిపోయి ఆయనంత రోడ్డు లేడు అంటావు. అసలు ఇస్తానన్న ఆయన ఏం చేస్తారు? చేస్తానన్న ఆయన్ని పక్కన పెట్టేస్తారు. దేవునికి స్థుతి కలుగునుగా. అందుకే మన జీవితాలు ఎప్పుడు కూడా ఎట్లుంటాయి అంటే నువ్వు ఎట్టున్నావో అట్టాగుంటావు, నువ్వు ఎట్టున్నావో అట్టాగుంటావు. దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? ఉదాహరణకి 1500 కోసం అంత ఆశపడి ఎదురు చూస్తున్నావు. నీకు ఆడపిల్ల ఉందిగా 1500, మాకు మా అబ్బాయిలేనమ్మా, మాకేం వస్తాయి, మాకేం రావు, మాకు అబ్బాయిలే అందరూ. ఇట్ట కూడా బాధపడే వాళ్ళు ఉంటారు. ఎందుకు? ఆ 1500 కోసం. మాకు ఇద్దరు అబ్బాయిలే, మాకేం వస్తాయి, మీకు ఇద్దరు అమ్మాయికి 3 ఏళ్ళు వచ్చినాయా? ఇచ్చాడంటగా ఇచ్చాడంటగా వచ్చినాయా నీకు? 3 ఏళ్ళు వచ్చినాయా, 4 ఏళ్ళు వచ్చినాయా? మళ్ళీ అడుగుతా ఉంటారు. రాని వాళ్ళకి ఎంత కడుపు పురము, వచ్చిన వాళ్ళకి ఎంత వాళ్ళకి సంతోషం, వచ్చినాయా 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 అని అడుగుతా ఉంటారు. అర్థమవుతుందండి? ఈ దీనికోసం ఎంత టెంపర్లాట ఉంటదే, మరి దేవుని కోసం ఎంత ఉండాలి చెప్పండి? అర్థం చేసుకోండి మీరు. దేవునికి స్థుతి కలుగును గాక. హల్లెలూయా. దేవుడు కూడా ఏమనుకుంటాడు తెలుసా? ఇచ్చే 1500 కోసం అంత ఆశపడి ఇవ్వకపోతే ఆయన తిట్టుకుంటూ ఆయన కొనుక్కుంటూ అలా ఉన్నాం. నేను ఇస్తానని చెప్తే నా తట్టు ఎందుకు చూడు, నీకు సమాధానం ఇస్తానని చెప్పాను. ఇవ్వలేని నీ భర్త వైపు చూసి ఎందుకు అట్లా ఏడుస్తావు? నేను ఇస్తానని చెప్పాగా. ఆయన ఏడిపిస్తాడు నీ భర్త, నేను కొడతాడు, తిడతాడు, గొనుగుతాడు, ఏదో చేస్తాడు, నేను పట్టించుకోడు, ప్రేమ ఉండదు, దోమ ఉండదు, ఏముండదు. ఆయన దగ్గర పడి నన్ను ప్రేమించట్లేదు, నాకు సమాధానం లేదని ఏడుస్తాడు. నేను ఇస్తానని చెప్పాను, నా తట్టు చూడు. ఎవరు చెప్తున్న మాట ఇది? దేవుడు చెప్తున్నాడు. వింటావా? వినవు.